శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక చక్కని పరిహారాన్ని, అలాగే వారాహి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఈరోజు చెప్పబోయేటువంటి పరిహారము ఖచ్చితంగా ఏడు రోజుల పాటు చేయండి. ఏడు రోజుల్లో అఖండ ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు చేయాలి అనుకున్నప్పుడు ఎలాంటి సందర్భంలో ఉన్నా ఎవరైనా కూడా చేయవచ్చండి. దీనికైతే ఇప్పుడు ఎలాంటి నియమాలు అనేవి చెప్పటం లేదు. అలాగే మన ఇంట్లో ఉండేటువంటి మూడే మూడు వస్తువులతో మనం ఈ పరిహారాన్ని అయితే చేయబోతూ ఉన్నాము. ఇది విశ్వానికి కావచ్చు, అమ్మవారికి కావచ్చు, రెండిటికి కలిపి మనకి ఈ పరిహారం అనేది చేయబోతూ ఉన్నాము. ఈ రెండు మనకి మన మీద చూపించేటువంటి ప్రేమ, దయ, కరుణ అనేవి చాలా అనంతమైనవి. ఎందుకంటే దైవశక్తి, దైవభావం, దైవ బలం కలిగి ఉండటం ఎంత గొప్ప విష విషయమో విశ్వానికి కూడా మనం కావలసింది ఇవ్వటం అనేది అంతే గొప్ప విషయం అన్నమాట. కాబట్టి ఈ రెండిటికి సంబంధించి రెండిటి వలన మనకి కలిగే ఉపయోగంతో కూడినటువంటి ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేయాలో వివరంగా తెలియచేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మాకు తెలిసిన గురువుగారు భవానీరాజు గారు అని ఉన్నారండి. ఆయన భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నదమ్ములు లేదా విద్యా, ఉద్యోగం, విదేశీయానం ఇలా మరెన్నో సమస్యలకి ఖచ్చితంగా మనకి పరిష్కారాన్ని అయితే ఒక్క ఫోన్ కాల్ ద్వారానే తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. నమ్మకంతో ట్రై చేయండి. స్త్రీ పురుషుల వశీకరణం కావచ్చు, ఒకరికి తెలియకుండా ఒకరి మీద జరిగేటువంటి చెడు ప్రయోగాల గురించి కూడా వివరంగా తెలియజేస్తారు. కూర్చున్న చోట నుంచే మీరు కదలకుండా వశీకరణ గురించి కూడా తెలియ తెలుసుకోవచ్చు అన్నమాట. కాబట్టి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. అందరికీ అన్ని విషయాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు మనం ఇంట్లో చేయబోయేటువంటి ఈ పరిహారం ఇప్పుడు ఇవాళ ఈ వీడియో చూసిన వెంటనే అయినా సరే మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అన్నమాట. అయితే చూసిన రోజు రాత్రి వేళ చేయండి, పగటిపూట అయితే కాదండి. ఈ పరిహారాన్ని మనం చేయవలసిన సమయము రాత్రి వేళ. మనకి ఎంతో ఇష్టమైనటువంటి వారాహి అమ్మవారి బీజాక్షర మంత్రాన్ని కూడా తెలియజేస్తాను. మంత్రాన్ని కూడా జపిస్తూ మీరు పరిహారాన్ని అయితే చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట.
ఇప్పుడైతే మీకు ఇంట్లో ఉండేటువంటి ప వస్తువులు అని చెప్పాను కదండి, దానికోసం అయితే ముందుగా ఒక గాజు బౌల్ అనేది తీసుకోవలసి ఉంటుంది. అలాగే దాన్ని నిండుగా ఒక మూడు గుప్పెళ్ళు కావచ్చు, ఐదు గుప్పెళ్ళు, మీరు తీసుకునే బౌల్ సైజును బట్టి దాని నిండుగా బియ్యాన్ని అయితే నింపండి. అలా నింపిన తర్వాత మూడు లవంగం మొగ్గలని తీసుకోండి. లవంగం మొగ్గలు అందరికీ ఐడియా ఉంటుందండి. ఈ పరిహారం కోసం నేనైతే ఇక్కడ రాళ్ల ఉప్పుని యూస్ చేస్తున్నానండి. మనకి రాళ్ల ఉప్పు అయినా రైస్ అయినా అంటే బియ్యం అయినా రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు అన్నమాట. రెండిటికి అతీంద్రియ శక్తులు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి నేను ఎక్కువగా ఇంట్లో చేసేటువంటి ప్రయోగం అంటే ఇంట్లో చేసేటువంటిది మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇంట్లో రాళ్ల ఉప్పు అయితే తీసుకున్నానండి. మనకి రాళ్ల ఉప్పుకి ఉన్న ప్రాముఖ్యత అనేటువంటిది అందరికీ తెలుసు కదా. రా లక్ష్మీదేవి స్వరూపంగా లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాము. అలాగే లవంగం మొగ్గలని మూడు తీసుకోండి. లవంగం మొగ్గలకు కూడా చాలా ప్రాధాన్యత ఉందండి, దాని గురించి కూడా తెలియజేస్తాను. అలాగే మీరు కొద్దిగా రాయ్ రూపాయి కాయిన్ కావచ్చు లేదా నోటైనా పర్వాలేదండి, ఎంతన్నా కానీ మనీ అనేది మీ దగ్గర అనేది ఉంచుకోవాలన్నమాట. ఆ రూపాయి కాయిన్స్ మూడు నాలుగు తీసుకొని ఆ ఉప్పు మీద పెట్టుకోండి. లవంగం మొగ్గలకి చాలా అతీంద్రియ శక్తులు ఉన్నాయండి. ఎందుకంటే ఈ భూప్రపంచం మీద ఉండేటువంటి ప్రతి అణువుకి కూడా ఒక శక్తి అనేటువంటిది ఉందన్నమాట. అదేంటంటే ఇప్పుడు ఒక రాయిని తీసుకున్న దాని నుంచి నిప్పు ఎలా పుట్టిస్తారు అనేది మీకు ఇంతకు ముందు తెలిసి ఉండవచ్చు. ఒక మనిషికి ఎంత శక్తి ఉందో తెలుసు. నీటికి, గాలికి, ఇట్లా పంచభూతాలు సాక్షిగా ప్రతి ఒక్క అణువుకి ఏదో ఒక విలువ అనేది ఉంటుందండి. అలాగే లవంగం మొగ్గలకి కూడా చాలా అతీంద్రియ శక్తులు అనేటువంటివి కలిగి ఉన్నాయన్నమాట. మనలో ఉన్న నెగటివిటీని తీసివేసేటువంటి అద్భుతమైన శక్తి లవంగాలకి ఉంది. అలాగే ఉప్పుకి లక్ష్మీదేవికి బా సంబంధం అనేది అందరికీ తెలుసు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే రూపాయి బిళ్ళల్ని కానీ ధనాన్ని కూడా మనం అందులో పెట్టి ఉంచుతున్నామన్నమాట. ఇలా మనం తీసుకున్న తర్వాత దీనికి కేవలం గాజు పాత్రను మాత్రమే ఉపయోగించండి. ఇలాంటి పరిహారాలకి గాజు పాత్ర చాలా చక్కగా ఉపయోగపడుతుంది కూడాను. ఆ గాజు పాత్రలో లవంగం మొగ్గలని మూడు మూడు రూపాయి బిళ్ళలను వేసి మీ చేతితో పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో, మీ సంకల్పం ఏదైతే ఉందో అది జరగాలి అని ఖచ్చితంగా కోరుకోండి. మీ అకౌంట్లోకి డబ్బులైతే ఇప్పుడే వచ్చేసాయి, లేదా మీ వివాహం గురించి అయితే సంబంధం కుదిరింది, ఇట్లా పాజిటివ్నెస్తో ఆ పౌలు పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా అఫర్మేషన్ అంటే మళ్ళీ మళ్ళీ మనసులో చెప్పుకోండి. తదేకంగా మీరు చెప్పుకోవటం వలన కూడా మీకు ఒక ఎనర్జీ అనేది, పాజిటివ్నెస్ అనేది మీలో వచ్చేస్తుందన్నమాట.
అలా చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే కనుక ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి మీరు రాత్రిపూట నిద్రిస్తారు కదా, మీరు ఈ పరిహారాన్ని భోజనం అంతా అయిపోయి ఇంకా నిద్రకి ఉపక్రమిస్తాము అనుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాలు ముందుగా మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఇలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత యూనివర్స్కి కూడా కృతజ్ఞత అనేది తెలియచేయండి. Thank you universe, thank you universe, నాకు ఇంత ధనాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు, నాకు వివాహం కుదిరినందుకు, నాకు వ్యాపారము అభివృద్ధి చెందినందుకు thank you universe అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత ఈ బౌల్ని అయితే ఏదైతే ఉందో దానిని తీసుకుని వెళ్ళి మీరు నిద్రించేటువంటి తల మంచం వైపు అంటే తల కింద వైపుగా పెట్టుకోండి. చేతులతో తగిలి కింద పడకుండా చూసుకోండి. పడినా ఏమీ కాదు, పడకుండా చూసుకోవటానికి ట్రై చేయండి. అలా మంచం కిందగా పెట్టుకోవచ్చు, కింద పడుకుంటే మన తల అయిపోయినా కొద్దిగా దూరంగా అయినా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకున్న పెట్టుకొని మీరు మనసులో మీ యొక్క కోరికని స్మరించుకుంటూ నిద్రించండి. తెల్లవారి లేవగానే మళ్ళీ మీ కోరికని ఒకసారి రెండుసార్లు ఇలా తీర్చినందుకు కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ ఈ బౌల్ ఏదైతే ఉందో దానిని తీసుకుని వెళ్ళి పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని చోట ప్రదేశంలో కానీ పడవేయండి. ఇలా ఏడు రోజుల పాటు ఖచ్చితంగా చేయండి. కానీ మీకు ఈ పరిహారం చేసిన ఐదు నిమిషాలలో మీరు ఊహించినటువంటి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అఖండ ఐశ్వర్యం అయితే మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే మనం ఉపయోగించినటువంటి ఈ ఉప్పు లవంగాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలోనూ నెగటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి అనేది ఉందన్నమాట. అలాగే పాజిటివ్నెస్ని తీసుకొని లక్ష్మీదేవి ధనాన్ని ఆకర్షించేటువంటి శక్తి కూడా ఉందన్నమాట. ఈ రూపాయి బిళ్ళలను ఎవరికైనా దానంగా అయినా ఇవ్వవచ్చండి. మిగతా ఉప్పు లవంగాలను తీసుకుని వెళ్ళి పారే నీళ్ళల్లో ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే పడవేయండి. అలా చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక మీకు ఇష్టమైనటువంటి మంత్రం, అమ్మవారి మంత్రాన్ని, బీజాక్షర మంత్రం ధనం కోసమైతే శ్రీం శ్రీం శ్రీం, మీ కోరికలు తీరాలి అనుకుంటే కనుక నర్పవి నర్పవి నర్పవి, ఇట్లా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, మీకు ఎలా అనిపిస్తే అలా చక్కగా ధనాన్ని ఆకర్షించేటువంటి అద్భుతమైన మహామంత్రాన్ని మీ మనస్సులో నూట ఎనిమిది సార్లు అయితే జపించుకోండి. ఖచ్చితంగా మీలో ఉన్న నెగటివిటీ, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ మొత్తం పోయి ధనం రాబడి అనేది పెరుగుతుంది, ధన ఆకర్షణ అనేది పెరుగుతుందన్నమాట. మీ జీవితంలో ఎప్పుడు చూడనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని మీకు కలుగు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని ఎలాంటి సందర్భంలో అయినా చేసుకోవచ్చు. ఈరోజు ఇప్పుడు వీడియో చూసిన వెంటనే రాత్రి నిద్రించే ముందుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారందరికీ ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నచ్చితే లైక్ చేయండి.